ఏడు ఏంటి దీనికి సమాధానం ఏంటి? సాక్షి ప్రతినిధి ఏలూరు అని రాశారు కదా, మంగళగిరి అని ఉంటే అక్కడికి వెళ్ళలేము మళ్ళీ మంగళగిరి, ఇది ఏలూరు అని ఉంది కదా, ఏం జరిగింది? నేను చేసిన తప్పే ఉంది, మా పాత్ర ఏంటి అసలు? దీనికి సమాధానం ఏం చెప్తారు మీరు? రాసినోడు ఎవడో మా తెలియదనంటే లేకపోతే పిలువు, రమ్మను, ఎక్కడున్నాడు రమ్మనండి.
ఫోన్ చేయండి, ఎక్కడున్నా మేము అక్కడికి వెళ్తాం. ఫోన్ చేయండి, మర్యాదగా ఉండదండి. మీ ఇష్టానుసారంగా వేస్తే మాత్రం మర్యాద వేసారు.
ఎందుకు రాశారు? ఇదేంటి? ఎన్టీఆర్ సాక్షిగా Chintamaneni బాధితుడి రక్త తర్పణ.
ఏంటిది?
ఈ రక్త తర్పణ చేసుకుంటానికి కారకుడు ఎవడు? ఎందుకు మీరు ఇలాంటి అసత్యమైనటువంటి వార్తల్ని ప్రచారం చేస్తున్నారు? మీకు కావాల్సింది ఏంటి? మీ గోల్ ఏంటి? దీంట్లో రాగిన పైసలు నా పెట్టుబడి కానీ, నేను తవ్వటం కానీ, నేను తవ్వించడం కానీ జరిగిందా? ఇది ఒక వార్తాపత్రిక, అసత్యాలు ప్రచారం చేసేటువంటి ఒక వార్తాపత్రిక, ఒక పార్టీకి సంబంధించినటువంటి వార్తాపత్రిక. కానీ మీకు ఉన్నటువంటి దాని ప్రకారం నా వివరణ ఏమన్నా అడిగారా? నన్ను ఎందుకు, నా ఒపీనియన్ ఎందుకు తీసుకోలేదు? Chintamaneni అనే మాట ఎందుకు ఉపయోగించారు? మీ అబ్బ సొత్తు కానీ, మీ జగన్ సొత్తు కానీ, మీ జగన్ తాత సొత్తు కానీ, మీ జగన్ నాయన సొత్తు కానీ, మీ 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 వ్యక్తిగత ఆస్తులు కానీ, పోనీ ఎవరి అయినా తెలుగుదేశం కావచ్చు, కూటమి కావచ్చు, వైఎస్ఆర్ వాళ్ళ ఆస్తులు కానీ, నేను ఎక్కడైనా రాగి నయ పైసా కాజేయటం మీరు చూసారా? మీ అబ్బాయి చౌదరి 10 కోట్లు కొల్లేరు డబ్బులు ఎగ్గొట్టి పారిపోయాడు. ఇవాళ మీరు ఏమైనా ఫోకస్ చేశారా? నేను పోనీ ఒక్క రూపాయి మీ పార్టీ వాళ్ళ దగ్గర, మీ సాక్షి అంటే వైఎస్ఆర్ వాళ్ళే కదా, పోనీ ఒక్కళ్ళ దగ్గర వసూలు చేయటం మీరు ఏమన్నా మీ నోటీసులోకి వచ్చిందా? ఏంటి ఈ దారుణం ఏంటి? మీకు పేపర్ ఉంది కదా, పెన్ను ఉంది కదా అని మీ ఇష్టానుసారంగా రాస్తే మేము చూస్తూ భరించాలా అని అడుగుతున్నా.
సార్. లేదు లేదు, అట్లా ఏమీ రాయట్లేదు సార్.
మీరు వచ్చి దీని మీద సరైనటువంటి వివరణ ఇచ్చి మీరు మమ్మల్ని సాటిస్ఫై చేయలేకపోతే తప్పును తప్పుగా రాయండి.
Sir sir sir
మీకు అభిమానం ఉంటే వాళ్ళ మీద 10 పైసలు ఎక్స్ట్రా రాసుకోండి, కానీ చేయని దానికి మమ్మల్ని బాధ్యులు చేయొద్దు అని అడిగా.
sir sir
సంబంధం లేని దానికి మమ్మల్ని ఇన్వాల్వ్ చేయొద్దు అని చెప్పి అడిగా.
సార్ పేపర్లో కూడా వ్యక్తిగతంగా కానీ మీకు సంబంధించి కానీ ఏమీ కూడా రాయట్లేదు కదా సార్. ఏదన్నా జెన్యూన్ ఇష్యూ అన్నప్పుడు అదే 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 సార్, అటువంటివి కూడా ఏమీ ఇది చేయట్లేదు కదా సార్.
రాసుకోవయ్యా, ఏముంటే వాస్తవాలు అది రాయి. వాస్తవాలు ఎప్పుడైనా రాస్తే నేను ప్రశ్నించానా?
అవును అవును అవును
మీరు అవాస్తవాలు రాశారు. ఎన్టీఆర్ సాక్షిగా Chintamaneni బాధితుడి రక్త తర్పణ అన్నదానికే నేను వచ్చా. మీ గబ్బు పేపర్ వల్ల, మీ గబ్బు కొట్టించే పేపర్ వల్ల ఇట్లా రాసే కదా జగన్ గారిని అధికారంలోంచి దింపేశారు మీరు.
సార్ సార్
ఇలా చేసే కదా మేము మీ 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 నెత్తి మీద మీరు చేపెట్టుకున్నారు.
సార్
మా మీద ఎందుకు రాస్తున్నారు మళ్ళీ? మేమేం పోనీ నిజంగా రాసే హక్కు నీకుంది, నువ్వు ఎందుకు రాసావని నేను ప్రశ్నించట్లా.
sir
కానీ నా వివరణ ఎందుకు అడగలా? నా పేరు మెన్షన్ చేసేటప్పుడు నా పేరుని, నా ఇంటి పేరుని నువ్వు ఉదాహరించినప్పుడు నా వివరణ కానీ, నా నాయకుల వివరణ కానీ, కార్యకర్తల వివరణ కానీ తీసుకోవాలి కదా. అసలు ఎగ్జామిన్ చేయాలి కదా. ఇప్పుడు వాళ్ళు కూడా వచ్చారు, వాళ్ళకి 90 లక్షలు బాకీ ఉందట. 90 లక్షలు తీసుకుని మా డబ్బులు ఇవ్వట్లేదు, మమ్మల్ని తోకోనిట్లేదు అనేది వాళ్ళు వచ్చారు.
సార్.
మరి దానికి అగ్రిమెంట్లు కూడా తీసుకొచ్చారు వాళ్ళు.
సార్.
ఇదంతా బ్యాంక్ ట్రాన్సాక్షన్ చేశారు డబ్బు,
సార్.
ఇదంతా అకౌంట్ ట్రాన్స్ఫర్ జరిగింది డబ్బు అంతా.
సార్.
మరి దానికి ఏం సమాధానం చెప్తారు?
సార్, ఒకసారి ఆయనతో మాట్లాడి వివరాలన్నీ తీసుకొని ఆయన ఒక స్టేట్మెంట్ లాగా ఇస్తాం సార్.
నేను కట్టేవాడిని 90 లక్షలు.
ఒకసారి మా ఆఫీస్ లో కూడా చెప్పి
ఎంతసేపట్లో వస్తావు నువ్వు?
సార్.
నువ్వు వచ్చే వరకు నేను వెళ్ళదలుచుకోలేదు. ఒకవేళ నేను రాను అంటే చెప్పు, మేమేం చేయలేలో చేసి వెళ్ళిపోతాను నేను. నాకు 2 నిమిషాల పనే.
లేదు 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 సార్, వస్తున్నాను సార్, దారిలోనే ఉన్నాను
నువ్వు వచ్చి మీరు ఆన్సర్ చేయకపోతే నాకు 2 నిమిషాల పనే.
సార్. లేదు సార్, అంటే ఒకటి ఇప్పుడు మీరు చెప్పారు, మీరు అడిగిన దానికి సంబంధం సార్, మీరు
మీరు వినండి, మీరు మా పరువు తీసినట్టుగా మీ పరువును తీసడానికి మేము సిద్ధంగా లేము.
సార్ లేదు, మీరు అన్నట్టు సాటిస్ఫై వివరణ అన్నారు సార్. దాన్ని ఒకసారి నేను మాట్లాడి ఈ అవును
ఇప్పుడు మీరు ఇక్కడ జరిగింది తప్పు జరిగింది, తప్పు జరిగింది కాబట్టి నేను క్వశ్చన్ చేయటానికి వచ్చా.
సార్.
నాకు అధికారం ఉంది కదా అని యాజ్ ఎమ్మెల్యేగా రాలా, నేను ఒక పౌరుడిగా అడుగుతున్నా.
సార్
నాకు సంబంధం లేని విషయంలో నా పేరు ఎందుకు తీసుకొచ్చారు అని. ఎవరిని బదనాం చేస్తారు కదా?
సార్ కేవలం స్పాట్ ఆ హెడ్డింగ్ వల్ల కాస్త ఇదైంది సార్.
లేదండి, ఆడి పొలం ఎంత వాల్యూ ఉందో అంత డబ్బులు ఇప్పుడే ఇచ్చేస్తా.